Hi friends, welcome to Ultimate Ashwathama channel. ఈ రోజు మనము కర్నూలు డిస్టిక్ లోని oravakallu మండలంలోని రాక్ గార్డెన్స్కి వచ్చాము. ఇక్కడ చాలా విశేషాలు ఉన్నాయి. ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాము. మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి వెళ్దాం.
ఇప్పుడు మనం టికెట్స్ తీసుకోవడానికి వెళ్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది రెస్టారెంట్ అండి. ఇక్కడే మనకు టికెట్స్ ఇస్తారు. ఈచ్ పర్సన్ 20 రూపీస్ ఓన్లీ. దీని టైమింగ్స్ వచ్చేసి 8 to 6.
ఫ్రెండ్స్, కొన్ని లక్షల సంవత్సరాల క్రితము రాక్ గార్డెన్స్ క్వార్ట్జ్, సిలికా అనే రెండు లిక్విడ్ ప్రవాహంలో కొట్టుకురావడం వల్ల ఇలాంటి పెద్ద పెద్ద rocks అనేవి మనం ఫామ్ అయ్యాయి.
ఈ రాయి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఎవరో తీసుకుని వచ్చి అక్కడ పెట్టినట్టుగా ఎంత అందంగా ఉందో చూడండి.
ఫ్రెండ్స్, ఇంతవరకు మనం rocks చూసాం కదా. ఇప్పుడు ఉన్న rocks అన్నింటిలోనూ ఒక రాక్ అనేది చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఆ రాకే మష్రూమ్ rocks. ఈ రాక్ చూడండి ఎంత చాలా ప్రత్యేకంగా డిఫరెంట్ గా కనిపిస్తుంది. అందుకనే దీన్ని మష్రూమ్ rocks అంటారు. మష్రూమ్ rocks అని ఎందుకు అంటారంటే మష్రూమ్ పోలిక ఉంది కాబట్టి, ఆ షేప్ లో ఉంది కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ చూడండి, కింద ఆధారం అయితే అసలు ఈ ఆధారంతో ఎలా నిలుస్తుంది అనేది మనకి చాలా మందికి ఉన్న డౌట్ ఉంది. ఎందుకంటే ఇది ఎలా జరిగిందంటే శాండ్ బ్లాస్టింగ్ అనే ఒక ప్రక్రియ జరిగింది. శాండ్ బ్లాస్టింగ్ అంటే ఏంటంటే కొన్ని లక్షల సంవత్సరాల క్రితము గాలి వేగంగా వీచినప్పుడు ఆ గాలిలో ఉండే ఇసుక రేణువులు బుల్లెట్ లాగా పనిచేస్తూ చేస్తూ ఒక్కొక్కటి షార్ప్గా చిన్న చిన్నగా కోసుకుంటూ వెళ్ళిపోతుంటాయి అనమాట. మామూలుగా అయితే వేరే rocks అయితే పడిపోవాలి ఇంతకి. యాక్చువల్గా అయితే శాండ్ బ్లాస్టింగ్ అనే ప్రక్రియ ద్వారా ఎంత కోసినప్పటికీ కూడా ఇవి పడలేదు. ఎందుకు పడలేదంటే ఇవి సిలికా క్వార్ట్జ్ అనే కెమికల్ ప్రవాహం వల్ల ఇలా జరిగింది కాబట్టి ఆ కాన్స్టెంట్గా ఒకే చోట నిలబడినాయి అనమాట. అందుకనే ఉన్న రాట్లు అన్నిట్లోనూ ఇది చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఒక్కసారి చూడండి, ఇక్కడ షూటింగ్ లొకేషన్స్ బాగా చేయొచ్చండి. Birthday locations, shooting locations, wedding locations, photos చాలా బాగా వస్తాయి, చాలా ఎక్సలెంట్గా వస్తాయి.
ఒక్కసారి చుట్టూతా చూడండి ఈ రాళ్ళను, ఎంత అందంగా ఉందో కదా. మధ్యలో వాటరు, వాటర్కి ఇరువైపులా రాళ్ళు. చాలా అద్భుతంగా ఉంది కదా ఈ సీనరీ. నభూతో నా భవిష్యత్ లాగా ఉంది ఇక్కడ. ఇది టోటల్ 1000 ఎకరాల విస్తీర్ణంలో ఉంది.
ఇక్కడ చూడడానికి చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయండి. మెయిన్గా చెప్పుకోవాలంటే సినిమా షూటింగ్ లొకేషన్స్ ఇక్కడ చాలా జరిగాయి. వాటిలో కొన్ని మెయిన్గా బాహుబలి మూవీ చాలా వరకు ఇక్కడే జరిగిందని చెప్తున్నారు. ఆ లొకేషన్స్ కూడా చూపిస్తాను సాధ్యమైనంత వరకు. నెక్స్ట్ వచ్చేసి ఆది కూడా ఇక్కడే జరిగింది కొన్ని సీన్స్. నెక్స్ట్ వచ్చేసి టక్కరి దొంగ, జమ్ మందిర, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వరకు షూటింగ్స్ ఇక్కడే జరిగాయి. మనం వాటిలో కొన్ని లొకేషన్స్ చూద్దాము, లైవ్ చూద్దాము. వెళ్ళి నిదానంగా మధ్య మధ్యలో వెళ్ళి మాట్లాడుకుంటూ చూపిద్దాం. ఫ్రెండ్స్, ఇంతసేపు మనము మాట్లాడుకున్నాం కదా బాహుబలి షూటింగ్ లొకేషన్స్ చూపిద్దామని. ఇప్పుడు ఒక సీన్ ఇక్కడ జరిగింది, ఆ సీన్ లొకేషన్ గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. బాహుబలి మూవీలో మాహిష్మతి సామ్రాజ్య సైనిక రహస్య పత్రాలను కాలికే మనిషి ఒకడు దొంగిలించుకొని వెళ్తాడు, గుర్తుంది కదా సీను. మనోహరి సాంగ్ అయిపోయిన తర్వాత ఆ బాహుబలి ఆ దొంగను వెంబడించుకుంటూ వస్తాడు. ఒక బాహుబలి కూడా వాడిని వెంబడించి అలాగే కొండ కొనాల నుంచి దూకేస్తాడు దొంగ. ఆ దూకిన తర్వాత బాహుబలి కూడా ఏం ఆలోచించకుండా దూకేస్తాడు. దూకిన తర్వాత రానా వచ్చేసి తాడు సహాయంతో పట్టుకుంటాడు. సేమ్ అదే లొకేషనే ఇక్కడ జరిగింది, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, బాహుబలి మూవీ లొకేషన్స్ చూస్తున్నాం కదా, దానిలో భాగంగా బాహుబలి షూటింగ్ జరుగుతున్నప్పుడు ఫ్యాన్స్ తో ఇంటరాక్ట్ అవడానికి ప్రభాస్ అన్న తన టైం కేటాయించి ఇక్కడ చూడండి, ఇక్కడే వచ్చారండి. ఇక్కడే మొత్తం ఇదంతా మొత్తం నిండిపోయింది జనాలతో, కిక్కిరిసిపోయింది. ఇప్పుడైతే రాళ్ళు మాత్రం కనపడేవి, అప్పుడు జనాలు తప్ప రాళ్ళే కనపడేవి కాదు.
శివగామి బాహుబలిని నువ్వు రాజ్యాన్ని వదిలి వెళ్ళిపో అని ఒక కండిషన్ పెడుతుంది. చేసేదేం లేక బాహుబలి కూడా బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళిపోయి పేద ప్రజల మధ్య జీవిస్తూ ఉంటాడు. ఆ పేద ప్రజలు ఎక్కడో కాదు, ఇక్కడే ఈ రాళ్ళ మధ్య జీవిస్తూ ఉంటాడు. బాహుబలి కూడా వారి దగ్గరే ఉంటారు. ఆ సీన్స్ మొత్తం ఇక్కడే జరిగాయండి. అలాగే ఆది సినిమాలో క్లైమాక్స్లో ఎన్టీఆర్ వాళ్ళ బాబాయ్ని వెంబడిస్తూ అతను చంపేస్తారు కదా, గుర్తుందా సీను? ఎగ్జాక్ట్ ఆ సీను ఇక్కడే జరిగింది.
ఫ్రెండ్స్, మన వెనక ఉన్న ఒక రాక్ చూడండి, ఎంత అద్భుతంగా ఎంత అందంగా శిల్పి చేతితో చెక్కితే ఎంత అద్భుతంగా వస్తుందో అంతే అద్భుతంగా వచ్చింది. ఇలాంటి rocks ఇక్కడ కోకలలో. ఫ్రెండ్స్, ఫ్యామిలీతో సహా రండి, వచ్చి చిన్న పెద్ద మొత్తం ఫ్యామిలీ కుటుంబ సమేతంగా వచ్చి విజిట్ చేసి వెళ్ళండి. ఇక్కడ క్లైమేట్ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. వచ్చి ఎంజాయ్ చేసి పోండి. పక్కనే సోలార్ ప్యానల్స్ చూసినట్లయితే ఇక్కడ ఎనర్జీ చాలా అవసరం అండి. ఇక్కడ లైట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎనర్జీ సేవింగ్ పర్పస్ కోసం అనేది ఇక్కడ సోలార్ ప్యానల్స్ చాలా బెటర్ ఇక్కడ మేనేజ్మెంట్ వారు. ఫ్రెండ్స్, ఇక్కడ rockgarden లోపలికి వచ్చి చూసినట్లయితే, ఇక్కడ ఒక ప్రాంతాన్ని విజిట్ చేసినట్లయితే మన రాష్ట్రంలో ఉన్నామా లేదా మన దేశంలో ఉన్నామా అనే ఫీలింగ్ మనకు అస్సలు అనిపించదు. వేరే గ్రహంలో ఉన్నామా లేదా వేరే గ్రహం నుంచి శకలాలు మన దేశంలో పడి ఆ శకలాల మధ్య మనం ఉన్నామా అనే భ్రమను, అనే భ్రాంతిని మనకి కలుగజేస్తాయి. ఇక్కడే ఒక్కసారి విజిట్ చేయండి, ఇట్లా చూడండి మీరే. టోటల్. ఫ్రెండ్స్, మనకు సాధారణంగా ప్రపంచాన్ని మనం చూసే కళను బట్టే ఉంటుంది. నా కళ్ళకైతే ఇక్కడ కొన్ని జంతువులు కనపడ్డాయి. ఫొటోస్ పెడతాను చూడండి. మీకు ఇక్కడ ఏమేమి కనపడ్డాయో కమెంట్ చేయండి.
శివుడు ముందు నందిలా, కోపంగా ఉన్న కోతిలా, ఇంటి మీద కూర్చున్న కోడిలా, పురివిప్పడానికి సిద్ధంగా ఉన్న నెమలిలా, దీనంగా చూస్తున్న తాబేలులా.
ఫ్రెండ్స్, ఇంతవరకు రాలే చూసాము, కానీ ఇప్పుడు మనం చూడబోతుంది చాలా అద్భుతం అనిపిస్తుంది. ప్రపంచంలో ఏది వేస్ట్ అనేది కాదండి అనే విషయము ఇక్కడ ఈ బొమ్మల ద్వారా చెక్క మనం చూస్తే అర్థమవుతుంది. ఒక్కసారి రాని నేను చూపిస్తాను చూడండి. ఇది ఒక ఎద్దులాగా కనబడుతుంది. ఇది ఎద్దే. ఇది ఎలా కనపడుతుంది అంటే బాహుబలి సినిమాలో రానాతో ఫస్ట్ ఫైట్ ఉంది కదా, సేమ్ అలా కనబడుతుంది. ఇప్పుడు ఫైట్ చేద్దాము, నేను గెలుస్తానా ఆ ఎద్దు గెలుస్తుందా చూద్దాం. నేను ఓడిపోయాను, అదే గెలిచింది. ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం వేస్టేజ్ అండి. ఇక్కడ మొత్తం వేస్ట్ మెటీరియల్తో తయారు చేసినంత చాలా అద్భుతంగా తయారు చేశారు. మామూలుగా పక్కన పడేసినట్లయితే ఇది ఎందుకు పనికిరావు, బట్ ఇలా చేసినట్లయితే చూసేదానికి చాలా అద్భుతంగా ఉంది. చూడండి, ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఇంకోటి ఉంది. ఇది ఏం బొమ్మ ఇది?
ఇది కూడా చాలా అందంగా కనపడుతుంది. మొత్తం అంతా వేస్ట్ మెటీరియల్ తయారు చేసినారండి. తోట అంతా చైను, సైకిల్ వీల్, ఇది రాడు, మొత్తం అంతా దాంతో తయారు చేసినారు. ఇంకా చూద్దాం ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఈ ఆకారం ఎలా కనిపిస్తుంది అంటే నాకైతే డైనోసార్ లా కనపడుతుంది. చూడండి, మొత్తం అంతా వేస్ట్ మెటీరియల్ తయారు చేసినారు. కార్ పార్ట్స్, బైక్ పార్ట్స్, ఇక్కడ చూసుకుంటే స్ప్రింగ్లు, బైక్ చైన్స్, మొత్తం అంతా వేస్ట్ మెటీరియల్ ఉంది. మొత్తం వేస్ట్ మెటీరియల్ తయారు చేసినారు. చూద్దాం రాని ఇంకా ఏవేవి ఉన్నాయో. ఇక్కడ వచ్చేసి నెమలాకారం, పురువిప్పిన నెమల్లా కనపడుతుంది ఇక్కడ మనకు. అదొక బొమ్మ. ఇదేమో నాకు ఇది ఏంటంటే ఏమో ఫ్రెండ్స్, నాకైతే ఐడియా రావడం లేదు. మీకేమో తెలిస్తే కమెంట్ చేయండి ఇది ఏ బొమ్మ అని. నాకైతే సరిగా ఐడియా రావడం లేదు. ఇది ఏనుగు. ఈ ఏనుగు అయితే బాగా కూర్చోవచ్చా దీని మీద? వద్దులే. ఇదైతే ఏనుగు, చిన్న ఏనుగు, పెద్ద ఏనుగు కాదు, చిన్న ఏనుగు. ఇంకా ఏమున్నాయంటే ఇక్కడ చాలా ఉన్నాయి, చూద్దాము. ఓ కోడిపుంజు, కోడిపుంజు ఫ్రెండ్స్, కోడిపుంజు ఫ్రెండ్స్ అక్కడ బాగా కనపడుతుంది. బాగా డిజైన్ గా చేసిన కోడిపుంజు అది. ఇది వచ్చేసి ఇది నింపుకోడి అనుకుంటాను ఫ్రెండ్స్, నింపుకోడి అనుకుంటాను. ఓకే, ఇంకా ఏమున్నాయి అక్కడ చూద్దాం రండి. మొత్తం అంతా వేస్ట్ మెటీరియల్తో తయారు చేసినారు. పక్కన పడేసిన యూజ్లెస్ కదా, అందుకని తయారు చేసినట్టున్నారు. ఇదేంటి పిగ్ అనుకుంటా ఇది. ఫ్రెండ్స్ అంత ఐడియా రావడం లేదు. కమెంట్ చేయండి, ఇది కూడా ఏ జంతువు కమెంట్ చేయండి చూద్దాం. ఇది జిరాఫీ, ఇది కూడా బాగుంది. ఇది వచ్చేసి తేలు, తేలు, తేలు కర్క. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఒక్కసారి ఈగలను చూడండి, చాలా హైట్లో పెట్టారు దీన్ని అట్రాక్షన్ కోసం. కెమెరాల కొంటే లైవ్లో చూస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ గ్రద్ద అటువైపు చూస్తుంది చూడండి, ఎందుకో పక్షులు ఏమైనా కిందకు వచ్చాయా, వాలాయా, లటుక్కున వెళ్ళి పట్టుకుందాం అనుకుంటున్నాయేమో. నీకు అంత సీన్ లేదు, ఇక్కడ వెల్డింగ్ చేసి పడేశారు నిన్ను, ఎక్కడ వెళ్ళాలని కూడా లేదు.
మొత్తం వ్యూ చూడండి ఒకసారి, మొత్తం లొకేషన్ 360 డిగ్రీస్ యాంగిల్ చూడండి. చాలా అందంగా, ఆహ్లాదకరంగా, చాలా పీస్ఫుల్ గా ఉంటుంది లొకేషన్ ఇది.
బర్త్డే పార్టీస్కి, పిక్నిక్లకి, వెడ్డింగ్ షూట్లకి, ప్రీ వెడ్డింగ్, పోస్ట్ వెడ్డింగ్ అన్నిటికీ రావచ్చండి మొత్తానికి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ రాక్ గార్డెన్స్ ని. ఇలాంటి లైవ్ అడ్వెంచరస్ నోటిఫికేషన్స్ మీ మొబైల్లో అందరికంటే ముందుగా రావాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై హింద్.